Siddipet పట్టణ ప్రజలతో పాటు సిద్దిపేటకు వచ్చిన వారందరికీ ఆహ్లాదం కలిగించేలా సిద్దిపేట పట్టణంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు రోడ్డుకి ఇరువైపులా పచ్చదనాన్ని పెంపొందించారు. సిద్దిపేట మున్సిపాలిటీ నుండి ప్రత్యేకంగా గ్రీన్ ఫండ్ కేటాయించి చెట్లను పెంచారు. కానీ కొంతమంది అధికారులు ప్రజాప్రతినిధుల ఒత్తిడితో చెట్లను పూర్తిగా నరికివేయడం అందరినీ కలిచివేస్తోంది.
సిద్దిపేట పట్టణంలోని పాత బస్టాండ్ నుండి కరీంనగర్ రోడ్డులో ఎంతో పచ్చదనంతో ఉన్న చెట్లను పూర్తిగా నరికివేయడం పట్ల పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చెట్ల తొలగింపుపై మున్సిపల్ కమిషనర్ ఆరా తీస్తున్నారు. చెట్ల తొలగింపుకు మున్సిపాలిటీ నుండి ఎలాంటి అనుమతులు లేవని కమిషనర్ అశ్రిత్ కుమార్ తెలిపారు. కాగా స్థానికంగా ఉన్న ఓ అధికార పార్టీ నాయకుడు మున్సిపల్ సిబ్బందిపై ఒత్తిడి తీసుకువచ్చి దుకాణదారులకు మేలు చేయడానికి చెట్లను తొలగించారని ఆరోపణలు ఉన్నాయి. చెట్ల వల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటే కొమ్మలు తొలగించాలి, కానీ పూర్తిగా చెట్లు తొలగించడం ఏమిటని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోనోకార్పస్ చెట్ల వల్ల మానవుల ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదం లేదని శాస్త్రవేత్తలు సైతం చెప్తున్నారని కోర్టు సైతం తొలగించవద్దని గతంలోనే వెల్లడించింది. అయినప్పటికీ చెట్లను పూర్తిగా తొలగించడం ఎవరి మెప్పు పొందేందుకో అర్థం కావడం లేదు. చెట్ల తొలగింపు విషయంలో గతంలో మాజీ మంత్రి హరీష్ రావు రోడ్డుపైనే మున్సిపల్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక ముందైనా చెట్లను తొలగించకుండా వాటిని సంరక్షించాలని ప్రజలు కోరుతున్నారు.
కొమ్మలు కొట్టుడు ఆ చెట్లు నేను అంత పెద్ద వైర్లు టవర్లు వేపించిన ఎందుకు నేను
అంటే ప్రజల వైర్లు అయిపోతుంది కాదు సార్, లేకపోతే చేపిద్దామని.
ఆ టవర్లు వేపిస్తే నేను మొత్తం మొండా తీసి పారేస్తారు చెట్లను. ఇంత కష్టపడి చెట్లు పెంచితే ఏంద్రా పోయి తలకాయ వైర్లు పోయి కొమ్మలు కొట్టరా భయ్, గుట్టలకి ఎందుకు పోతున్నావు? ఎవరు
ఏమంటాం సంపాలి మిమ్మల్ని.
వైర్లు పోయి కొమ్మలు కొమ్మలు కొట్టు, మొత్తానికి పోయి పారేస్తే.
అయినా తండ్రి చంపాలి.